భారతదేశంలో ఒక పరిపాలనా దక్షులడిగా పేరుగాంచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి తెలంగాణ జాగృతి మహిళా నాయకురాలు కవితకు లేదని టీడీపీ పెద్దపల్లి జిల్లా మాజీ అధ్యక్షుడు అక్కపాక తిరుపతి విమర్శించారు బనకచర్ల వ్యవహారంపై స్పందిస్తూ మాట్లాడిన కవిత వ్యాఖ్యలపై అక్కపాక తిరుపతి ఆగ్రహం వ్యక్తం చేశారు లిక్కర్ దందాలో దేశవ్యాప్తంగా తెలంగాణ పరుగుతీసి తిహార్ జైలులో నెలల తరబడి చిప్పకూడు తిన్న కవిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై విమర్శలకు దిగడం అవివేకం అన్నారు సముద్రంలోకి వృధాగా పోతున్న గోదావరి వరద నీటిని పట్టుకుని రాయలసీమ పల్నాడు ప్రాంతాలకు సాగునీరు తాగునీరు అందించడమే ప్రధాన లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ తాజా ప్రభుత్వ నిర్ణయం ద్వారా పోలవరం బనకచల్ల లింక్ ప్రాజెక్టుకు పరిపాలనా శక్తిని అందిస్తూ రాష్ట్రం జలస్వావలంబన దిశగా ముందడుగు వేసేందుకు ఉపక్రమించిన నేపథ్యంలో రెండు రాష్ట్రాల మధ్య రాజకీయంగా జరుగుతున్న విమర్శ ప్రతి విమర్శలు ప్రజలకు సముచితంగా తెలిసే ఆస్కారం ఉండాలన్నారు దీనిపై అర్థవంతమైన చర్చ జరగాలని అక్కపాక తిరుపతి కోరారు ఇవేమి పట్టించుకోకుండా మనది మంగళవారం మందిది సోమవారం అన్నట్లు చేస్తున్న విమర్శలు గాడి తప్పుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు నిన్న కవిత ఎమ్మెల్సి కేసీఆర్ గారి కూతురు కవిత చంద్రబాబు నాయుడు గారి గురించి బంకచర్ల ప్రాజెక్టు గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది ఒకటే కవిత నువ్వు జైలుకు పోయి చిప్పగూడు తిన్నావు నీ కుటుంబమే నిన్ను విలవేసింది నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి నీది కాదు ఖబర్దార్ కవిత నువ్వు తల్లిదండ్రి లేని అనాథలిక నీ కుటుంబం తన్నుతే నువ్వు నువ్వు రోజు మీద ప్రజల ప్రజలలో తిరిగి ఏదో ముప్పి పొందాలని చూస్తున్నావు కానీ బిడ్డ కవిత జాగ్రత్త చంద్రబాబు నాయుడు గారి గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ నీకు లేదు నువ్వు కానీ మీ అయ్య కానీ మీ అన్న కానీ మీ బావ గాని కాళేశ్వరం ప్రాజెక్టుల కోట్ల రూపాయల స్కామ్ చేసిండ్రు దాని గురించి మాట్లాడు బిడ్డ కవిత కానీ పిచ్చి పిచ్చిగా చంద్రబాబు నాయుడు గారి గురించి బంకాచర్ల గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు కవిత ఒకటి నువ్వు జైల్లో తిన్నావు జైల్లో లిక్కర్ స్కామ్ లా ఒక ఆడాదాని వై ఉండి ఒక లిక్కర్ స్కామ్ లో పోయి జైల్లో ఉండి చిప్పగూడి తిన్న చిన్న కవిత నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు బంకాచర్ల గురించి అది కేంద్రం చూసుకుంటుంది ఏదైతే సముద్రంలో పోయే నీరు పైన ఒక ఒక ప్రాజెక్ట్ కడతాను చంద్రబాబు నాయుడు క్లియర్ గా చెప్పిండు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈ హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ అభివృద్ధి చేసింది మీ అదే గానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని తెలుగుదేశం పాఠాలు తెలుగుదేశము స్కూల్ లా చదువుకొని అచీవ్ ముఖ్యమంత్రి అయినరు కవిత నువ్వు పిచ్చి పిచ్చి మాటలు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ తెలుగుదేశం పార్టీ గురించి కానీ మాట్లాడితే ఈ తెలంగాణ ప్రజల్ని నిన్ను ఉరికించుకుంటా కొట్టి మళ్ళా జైల్లో వేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను